పశ్చిమబెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం సీనియర్ నేత కామ్రేడ్ Buddhdev Bhattacharya దీర్ఘకాల అనారోగ్యంతో బాధపడుతూ కోల్కతాలో గురువారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. 2000 సంవత్సరం నుంచి 2011 వరకు వరుసగా 11 సంవత్సరాలు పశ్చిమబెంగాల్ ముఖ్యమంత్రిగా ఆయన సేవలందించారు. బల్లీగంజ్ ప్రాంతంలోని రెండు చిన్న గదుల ప్రభుత్వ అపార్ట్మెంట్లో నివసించారు. 1944 మార్చి 1న భట్టాచార్య ఉత్తర కోల్కతాలో జన్మించారు. 1966లో సిపిఎం పార్టీ ప్రాథమిక సభ్యుడయ్యారు. 1968లో పశ్చిమబెంగాల్ డెమోక్రటిక్ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. 1971లో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, 1982లో సెక్రటేరియట్ సభ్యుడిగా, 1985లో కేంద్ర కమిటీ సభ్యులుగా, 2000 నుంచి పొలిట్ బ్యూరో సభ్యులుగా పనిచేశారు. 1977లో కోసిపూర్ నుంచి తొలిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. 1987లో ఆయన ఓడిపోయినా అదే ఏడాది జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచి మంత్రి అయ్యారు. 1987-96 మధ్య కమ్యూనికేషన్స్ అండ్ కల్చర్ డిపార్ట్మెంట్ను మరియు 1996-99 వరకు హోంశాఖ వ్యవహారాల మంత్రిత్వ శాఖను నిర్వహించారు. జూలై 2000లో ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అదే సంవత్సరం నవంబర్లో జ్యోతి బసు అనారోగ్య కారణాలతో పదవీ విరమణ చేయడంతో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. పశ్చిమబెంగాల్ పారిశ్రామికీకరణపై ఆయన గట్టి వైఖరిని తీసుకున్నారు. భట్టాచార్య గారికి భార్య మీరా గారు, కూతురు సుచేతన గారు ఉన్నారు.